అవగాహన కల్పించేందుకే ఓపెన్ హౌస్ నిర్వహించడం జరిగిందని జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు పేర్కొన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో శనివారం ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రారంభించారు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్, జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు, ఇతర పోలీస్ అధికారులు ఓపెన్ హౌస్ ను సందర్శించి విద్యార్థులతో మమేకమై పోలీస్ శాఖ వినియోగించే వివిధ ఆయుధాలు, అత్యాధునిక పరికరాలు, సాంకేతికత పట్ల అవగాహన కల్పించి వారిలో స్ఫూర్తి నింపారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ ఈ ఓపెన్ హౌస్ లో పోలీస్ శాఖ కేసుల ఛేదనలో ఉపయోగించే సాంకేతికత, కమ్యూనికేషన్, బాంబ్ టెన్షన్, డిస్పోజల్, వివిధ ఆయుధాలు, డ్రోన్స్ వినియోగం, వేలిముద్రల సేకరణ, బాడీ వార్న్ కెమెరాలు, locked house monitoring system, traffic పోలీసులు వినియోగించే breath analyser, signals, speed gun మరియు ఇతర పరికరాలు, నేర పరిశోధనలోనూ బాంబులను గుర్తించడంలో పోలీస్ డాగ్స్ పనితీరు, బాంబ్ డిస్పోజల్ పరికరాల గురించి విద్యార్థులకు, ప్రజలకు ఆసక్తి కలిగే రీతిలో వివరించామన్నారు.
ఒకసారి ఇలాగ.
అటు వెళ్ళిపోతున్నారు.
అక్టోబర్ 21 కమామరేషన్ డే, అమరవీరుల సంస్మరణ దినం స్మరించుకుంటూ అక్టోబర్ 21 నుండి 10 రోజులు 31 అక్టోబర్ వరకు అబ్జర్వేషన్ 10 డేస్ అని ఉంటుంది. దీనిలో భాగంగా 21 నుండి అన్ని ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెన్ హౌస్ అని చెప్పి స్టూడెంట్స్ అందరికీ ఒక అవేర్నెస్ కొరకు పోలీసు చట్టాలపైన, పోలీసు ఉపయోగించే ప్రతి ఇన్వెస్టిగేషను, ఏదైనా కమ్యూనికేషన్ అవని, క్లూస్ అవని, లేదా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద మరియు ఆర్మీ రిజర్వ్లో ఉపయోగించే వెపన్స్ మీద, డాగ్ స్క్వాడ్, బీడీ టీమ్స్ మీద ఈ అవగాహన కలిగించడానికి స్టూడెంట్స్ అందరినీ అవేర్నెస్ కొరకు ఎస్పీ గారి ఉత్తర్వుల మీద వారందరినీ స్కూల్స్ని, కాలేజెస్ని మొబిలైజ్ చేసి వారందరూ ఓపెన్ హౌస్ ద్వారా వారి యొక్క ఏదన్నా డౌట్లు కానీ ఏదన్నా ఉన్నట్టుగైతే వారందరినీ నివర్తించడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. పోలీసు కూడా పబ్లిక్ ఒక భాగం అని చెప్పేసి తెలియజేయడానికి, తర్వాత ఈ ప్రస్తుతం వస్తున్న ఈ సమాజంలో మార్పుల్ని వాటిని ఏ విధంగా రెక్టిఫై చేస్తున్నారు, పోలీసు ఏ విధంగా దాన్ని ఛేదిస్తున్నారు అన్న దాని గురించి ఇవన్నీ కూడా ఈ స్కూల్ పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం కొరకు, మరీ ముఖ్యంగా.